కొంచెం ఆగండి, కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. సినిమా నటి కామినియా మీరు?
అవునండి.
నమస్కారం అండి.
నమస్కారం.
అవును, షూటింగ్ వచ్చారా? ఆహా.
చిన్నయ్య, ఆ డిక్కీలో ఉన్న సామాన్లు అవి తీసుకురా.
అమ్మా,
ఏ పిక్చర్ అండి?
తీరం చేరని కెరటాలు.
ఇంకెక్కడ చేరతాయండి. నువ్వు ఉండవయ్యా. ఏమండి, లవ్ సీన్స్ అన్నిట్లో మీరు క్లోజ్గా ఎలా యాక్ట్ చేస్తారు? నవ్వుతారే? అవును, మీకు పెళ్ళెప్పుడండి?
మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత మీకు తెలియకుండా చేసుకుంటానా చెప్పండి?
సాధారణంగా సినిమా తారలంతా నాకా ఎంతలోనా పెళ్ళా అని ఎవ్వరికి తెలియకుండా పెళ్లి చేసుకుని పేపర్లో న్యూస్ ఇచ్చేస్తారు.
చచా, నేను అలాంటి దాన్ని కాదు.
ఆవిడికి పనుందండి, వెళ్ళనివ్వండి ప్లీజ్.
ఉండవయ్యా. ఈయనెవరండి? పెళ్లి కొడుకా?
కాదు.
ఆ పర్లేదు, బాగానే ఉన్నారు. ఈయన పేరు, ఏ ఊరు?
ఏ ఇవన్నీ నీకు చెప్పాలా? అవసరమా? మాట్లాడకుండా అనవసరం, పోయా.
ఆవిడ అడిగితే నీకేమిటా విసుకో, చేతిలో కూజ తక్కువ, అందుకే అలా వాగుతున్నావు.
మిస్టర్ మధు, ఫ్యాన్స్ ఎలా మాట్లాడాలో మీకు తెలియదు, సారీ అండి.
ఏమిటండి వీళ్ళతో మాటలు? వీళ్ళు ఫ్యాన్స్ కాదండి, ఫ్యాన్స్ అని చెప్పు తిరిగే దొంగ విధవలు.
అయ్యో, ఏమనుకోకండి, వారికేం తెలియదు. మిస్టర్ మధు, మీరు పదండి, పదండి.
నీకు విషయం తెలుసా మూర్తి? కళ్యాణమైన రోజు దగ్గర నుంచి ఇప్పుడే మొదటిసారిగా ఆయన ఊరికి వెళ్లారు. అది ఒంటరిగా.
ఓహో, మనసు అటు మళ్ళిందే.
చిప్పరా, ఆయన అక్కడ ఒంటరిగా ఏం చేస్తుంటారో అని.
ఏం చేస్తూ ఉంటాడు? అక్కడ కూడా లా పుస్తకాలు తెరిచి అదే పనిగా చదువుతూ ఉంటాడు.
నేను ఎక్కడికి రాను, మీరే ఇక్కడికి రండి.
రండి, ఏమిటండి మీరు అక్కడ లోతే లేదు అసలు.
అమ్మో, నాకు భయం, నేను ఎక్కడికి రాను.
ఏమిటలా భయపడతారు? పసిపిల్లలు కూడా డాన్స్ ఆడుతుంది చూడండి, నేను చేస్తాను చూడండి.
అక్కడే ఆడలేరు, ఎక్కడైతే ఆడొచ్చు.
ఆడగలరా మీరు? ఆడ చూద్దాం.
అయ్యో, తల నరాలు తెగిపోయి.
బుద్ధి లేదు, వాడు పగిలిపోయింది. అబ్బా చెప్పోవే.
కోకిల, ఏమిటి అలా సడన్ గా వచ్చావు?
ఉయ్యాలు ఊతూ తల మీద ఠక్కీ మరి కొట్టింది గాడిద.
నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు?
ఇదే టిఫిన్ కావాలా టిఫిన్ కావాలా హింస పెట్టింది. పూరీలు ఒత్తుదాం కదా అని కూర్చున్నాను.
నిన్నటి ఇడ్లీ పిండి ఉంది కదా, భేషుగ్గా దోశలు పోస్తే పోయ్.
ఒరే, ఇవాళ అమావాస్య, పులిసిన పిండి ఎలా ముట్టుకోను, అందుకే పూరీలు చేద్దాం అనుకున్నా.
పూరియా? అయితే పుదీనా చట్నీ చేస్తావే.
అవును, ఇవాళ ఉల్లిపాయ ముట్టకూడదుగా. ఒరే మూర్తి, ఆయనకు పూరి పుదీనాకు చట్నీ అంటే భలే ఇష్టంరా. బొంబాయిలో ఇవాళ అమావాస్యని ఎవరన్నా జ్ఞాపకం చేశారో లేదో, తర్పణం వదిలేరో లేదో, ఇవాళ వంటలు అరటికాయ చేరాలి. బొంబాయిలో అసలు ఆయన ఏం తింటున్నారు?
ఏంటి సార్ క్యారెట్ తింటున్నారా? మాడిపోయినట్లుందే. చికెన్? ఏం సార్ చికెన్ తిన్నారు, బాగానే లాగించేస్తున్నారే.
నిన్నటి వరకు అలవాట్లేదండి, ఇదిగో ఈవిడ గారు నేర్పించారండి. పర్వాలేదు, బాగానే ఉంది. చక్కగా ఒక పొట్లకాయ కూరలాగా బాగుంది.
పర్వాలేదు కానివ్వండి, తింటే ఇప్పుడు కొంపే మునిగిపోదు. మీరు తినండి, మీరు తింటే ఏమైపోతుందండి, కోళ్ళ ఖరీదు కొంచెం పెరిగిపోతుంది అంతే. ఎండ రాలేదు, ఇంకా ఒక షాట్ కూడా తీయలేదు. మీరు కూడా తినండి. ఇది ఎంగిలి, ఇది మీరే తినాలి, ఇంకెవరు ముట్టుకారు. ఇందులోంచి ఒకటి తీసుకుంటాను. ఈ మాయదారండి ఎప్పుడు వస్తుంది ఏమో. ఎరా ఏమైంది?
లంచ్కి టైం అయింది, ఇంతవరకు ఒక్క షాట్ కూడా తీయలేదు. ఎవరో మహానుభావుడు స్నానం చేయలేదు.
గట్టిగా అరవకండి, పెద్దవాళ్లే ఎవరో స్నానం చేయలేదు.
ఎవరు హీరోయినా?
ఆవిడ కాదండి.
మరి ఇంకెవరయ్యా చెప్పు, వాడి సంగతి అట్టో ఇటో ఈరోజు తేల్చి పారేస్తాను.
నేనే చేయలేదయ్యా. ఏమిటయ్యా నువ్వు నోటుకొచ్చినట్టు నన్నే తిట్టి పారేస్తున్నావు?
మిమ్మల్ని అంటానా, మీరు డైరెక్టర్ కదండి, మాకందరికీ లీడర్ కదా.
ఏంటి కొత్తగా ఎలాగేస్తున్నావు?
సరే, నీ చెప్పొచ్చేది ఏమిటంటే,
నువ్వు నోరు మూసుకోవయ్యా. అందరూ సరదాగా తినేందుకు వీలుగా ఉండేట్టు అరిసెలో జంతికలో చేగొడిలో తీసురా. త్వరగా వెళ్ళు.
ఏ సార్ షూటింగ్ వచ్చాక షార్ట్ కూడా రాకుండా పులిహోర కావాలి బూర్ల కావాలి అంటే ఎలా చెప్పండి? ఇప్పుడు అడవిలోకి వచ్చాక మిక్చరు జంతికలు అరిసెలు తీసుకురమ్మంటే నేను ఎక్కడికి వెళ్ళను? ఊళ్ళోకి వెళ్ళి కదా తీసుకురావాలి.
మీరు అడిగినవన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి.
ఏంటిది ఇది?
ఇవి చేగొడులు, జంతికలు, గవ్వలు.
అరే రే కామిని, నువ్వు తయారు చేసి తీసుకొచ్చావమ్మా?
ఆహా, మధుగారు తెచ్చారు.
నా కోసం ఇంత శ్రద్ధగా తీసుకొచ్చారా?
అంధేరి అత్త కూతురు కోసం కాదు, అంధేరి అత్త కూతురు మీకోసం ఇవన్నీ చేసి పంపించింది అంతే.
చాలా సంతోషం.
తీసుకోండి
అరే ఇదిగో అందరికి పంచరా, నువ్వు ఒక్కడే తినే జాగ్రత్త.
మరైతే మరైతే సాయంకాలం టిఫిన్ కట్ చేయమంటారా?
అదేం కుదరదు, అది వేరే ఇది వేరే.
మరే ఎక్కువ తినక అజంతి పట్టుకుంటుంది.
ఇదిగో ఇదిగో జాగ్రత్త.
జంతికలు,
ఇదిగో
తీసుకోండి, ఇంట్లో చేసినవి. గవ్వలు అలా తినకూడదు చూడండి,
ఏమయ్యా, మీరేం లాయర్ గారా లేక సర్కస్ కంపెనీ నుంచి వచ్చారా?
చాలా సులభం, మీరు కూడా ట్రై చేయండి.
అంత సులభం అంటారా?
మిస్టర్ మధు, ఈ నిమిషంలో ప్రాణం పోతే బాగుండననిపిస్తోంది.
ఏమిటి సడన్గా అంత పెద్ద జోకు వేశారు?
మధు, సీరియస్గా చెప్తున్నాను. ఎందుకో చెప్పనా?
ఎందుకు
నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను.
అయితే?
ఈ సంతోషం ఎన్నాళ్ళుంటుందో తెలియదు. ఇలా సంతోషంగా ఉన్నప్పుడే చనిపోవడం బెటర్ కదా.
లేదు, అర్థం లేని మాట. మీ తత్వం నాకు అర్థం కావట్లేదు.
నేను పుట్టిన దగ్గర నుంచి నాకు మనోవేదనే. నాకంటూ జీవితంలో ఏ అనుబంధం లేదు. నా బాధలు పంచుకునేందుకు ఎవ్వరూ లేరు. నా జీవితంలో మిగిలిందంతా శూన్యం ఒకటే. అది మరిచిపోవాలని, ప్రతి నిమిషం సుఖప్రదం చేసుకోవాలని ప్రయత్నిస్తుంటాను. అందుకు తోడుగా ఉన్న వారెవరితోనూ నేను మసల్లేదు. మీ ఫ్రెండ్షిప్ దొరికిన దగ్గర నుంచి ప్రతి నిమిషం నేను సంతోషిస్తున్నాను. మిమ్మల్ని చూసి చాలా అసూయపడుతున్నాను.
ఏ
తగిన భార్య, చక్కని బిడ్డ. అవును, మీ భార్య నా గురించి ఏమైనా మాట్లాడుతుందా?
అదే ఏం మాట్లాడుతుంది, చాలా సంతోషపడుతుంది. ఇంతకుముందు సినిమాలే చూసేది కాదండి, ఇప్పుడు కామెడీ సినిమాలంటే పిచ్చిగా చూస్తుంది.
నాతో మీరు తిరుగుతున్నందుకు ఆవిడేమనుకుంటుంది?
అదేమనుకుంటుంది, సంతోషమే. మీరు నాకు ఈ కేసు ఇచ్చినందుకు భలే సంతోషపడిందండి. ఈ కేసు గెలవాలి ప్రార్థనలు కూడా చేస్తుంది. రోజు అర్చనలే. మా ఆయన కోర్టుకు వెళ్తున్నాడని చెప్పుకునేదానికంటే కామినింటికి వెళ్తున్నాడని గొప్పగా చెప్పుకుంటుందండి. ఏంటిది, ఎవరైనా ఒంట్లో బాలేదా సార్? అరే మన రౌడీ రాజా గారా సార్? ఇలా నడు రోడ్లో పడుకుని గలాట చేయకూడదు sir. Section two eighty three లోపల తోసేస్తారు. అయ్యో, ఏమిటి సార్ చొక్కా పట్టుకున్నారు?
నువ్వేదో చట్టం మాట్లాడుతున్నావే.
దీనికి ఒక చట్టం తెలుసా? Section three fifty two. అయ్యో
దీనికి కూడా చట్టం ఉందా?
ఉంది, సెక్షన్ త్రీ ట్వంటీ త్రీ. ఏ ఆగో ఆగో, ఏ ఆడవాళ్ళని చేసిన ఎదవా.
వదులు. అయ్యో
సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్. రే దీనికి శిక్ష ఉంటుందో తెలుసా నీకు నాయనా? ఆరు నెలలు బొక్కలు దోస్తారు బాబు నిన్ను. ఆగో, నా మాట విను వెదవా. రే సార్, రౌడీ సార్, నా మాట వినండి సార్, మీకు పుణ్యం ఉంటుంది సార్. వెధవా, నువ్వు చేసే తప్పుకు ఉయ్యాలోటి కావాలంటారా వెధవా నీకు? అబ్బా రే నాయన, ప్రాణం తీస్తున్నారు నాయన. రే నాయన లేవరా బాబు, లే లే. రే చా, ఆడవాడితో నీకేంట్రా, మగాడితో పోటాడు పోటాడితే నాతో పోటాడురా, నన్ను కూడా చూద్దాం. లే లే. అబ్బా మీరేం కంగారు పడకండి.
అయ్యో, ఇలా దెబ్బలు తింటున్నారేమిటి?
మొదట్లో హీరోలు దెబ్బలు తింటారు, తర్వాత విలన్లు ఆఖరిగా ఫైనల్ గా డౌన్ అయిపోతారండి. మీకేం కంగారు పడకండి, నేను ఉన్నాను కదా మీతో పాటు, మీరేం కంగారు పడద్దు. రే నాయనా, రే మీరేం కంగారు పడండి, కంగారు నేను ఉన్నాను, మీకెందుకు?
అయ్యో, మీకు పోట్లాడటం తెలీదా?
లేదు, ముందు రూల్స్ మాట్లాడి తర్వాత పోట్లాడదాం అనుకున్నాను. చూడవయ్యా, నీ వల్ల నాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో. ఏమయ్యా, నాకు కరెక్ట్ తెలుసును, నేను బెల్ట్ తీసుకున్నాను, ఇప్పుడు పెట్టుకురాలేదు, ఏదో కలర్ నాకు జ్ఞాపకం లేదు. నేను కత్తున్న ఫైట్ చేయగలను, నీ దగ్గర కత్తుందా?
అయ్యో
రౌడీ అయిన తర్వాత కత్తి ఉండకపోతుందా? ఇప్పుడు ఎలా దేవుడా, కత్తితో ఎలాగా? గురుదేవా, రెడీ, జ్ఞాపకం వచ్చింది. కరాటే మర్చిపోయిన ఏమిటి కర్మ. కామి గారు, ఇది కొంచెం తీసి పెట్టండి. ఆగు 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 ఆగు. ఇప్పుడు కత్తి మా చేతిలో ఉంది తెలుసా? మా గురుగారి పేరు చెప్పనా? అయ్యో, కత్తి పారేసేటండి సార్. రౌడీ సార్, ఏమిటి సార్ గురువుగారి పేరు చెప్పిన పనులు కొడతారు ఏమిటండి మీరు? మరీ నువ్వు కొంచెం ఆగండి. పిచ్చివాడా, ఇంకేం లాభం లేదు.
అయ్యో
దుర్మార్గుడు నిజంగానే కుడుతున్నాడే. గురువుగారు, ఏమి జ్ఞాపకం రావట్లేదండి. అయ్యో అయ్యో, రే తోసేయరా బాబు, పిల్లగలవాడిని కింద జలప్రవాహంలో బాబు జలుబు చేస్తున్నారా నాయన, నన్ను వదిలేరా.
కొట్టు.
చూస్తారేమిటండి, విజిల్ కొట్టండి, ధైర్యం వస్తుంది.
Very good.
దేవుడా,
అయ్యో, ఏమిటండి, ఏమైంది?
పోయిందండి, ముక్కు పోయిందండి.
మిస్టర్ మధు, ఏమైందండి? మధు, ఏం
అయ్యా ఏమైందండి?
అయ్యో
ఏంటి అలా ముక్కు పట్టుకున్నారు?
జరిగిందండి?
ఏమైంది?
అయ్యో
అయ్యో, నన్ను ఈ రౌడీ బలాత్కరించబోతుంటే వచ్చి కాపాడారండి.
ముక్కు పగిలిపోయిందా? అయ్యో
ఇదంతా కూడా నా వల్లే జరిగిందండి.
అయ్యో, ఏంటి ఇలా జరిగింది? ఏంటా ఇంకా అలా చూస్తా? తొందరగా ఫోటో తీవయ్యా, దాని వెంటనే ప్రింట్ చేసి ఎన్ఆర్ చేసి పేపర్లు వేయాలి.
అయ్యో, త్వరగా ఖర్చు ఇవ్వండి.
కమాన్ కమాన్. ఏంటి ఎల్బోర్డ్లో ఎలా చూస్తా? తొందరగా తీయమంటుంటే కమాన్.